Hi అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. దేవి నవరాత్రులు మొదటి రోజు పూజా విధానం అయితే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను అనమాట. ఇక్కడ తెలంగాణలో నైన్ బ్యాంగిల్స్ అనేవి వేసుకుంటారు. అలానే నేను కూడా నైన్ బ్యాంగిల్స్ వేసుకున్నాను అనమాట. పూజ కోసం అయితే రెడీ అయిపోయాను. పూజను అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజ కోసం ఒక చిన్న ప్లేటు అండ్ వినాయకుడి కోసం ఒక చిన్న ప్లేట్ అయితే మాత్రం తీసుకున్నాను. అమ్మవారి కుంకుమ పూజ కోసం ఒక చిన్న ప్లేట్లో పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారి దగ్గర అయితే ఉంచేసి, అలాగే వినాయకుడి దగ్గర కూడా ఒక చిన్న ప్లేట్ తీసుకున్నాను అనమాట. దానికి కూడా చక్కగా బొట్టు పెట్టేసి దాంట్లో కొంచెం బియ్యం పోసి తమలపాకు వేసి వినాయకుడిని అయితే నేను పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇది నైన్ డేస్ ముందుగా గణపతికి పూజ చేయాలి కాబట్టి పసుపు వినాయకుడు అయితే చాలా మంచిది. కొంతమంది బొమ్మ తెచ్చి పెట్టుకుంటారు, పర్వాలేదు. ఇలా పసుపు వినాయకుడు చేసినా పర్వాలేదు. తొమ్మిది రోజులు కూడా వినాయకుడికి ఆది పూజ అనేది తొలుత జరగాలన్నమాట. అలాగే ఇక్కడ అమ్మవారి పటం కింద నేను దుర్గా అమ్మవారి పటం అయితే తెచ్చుకున్నాను. నేను పూజ చేసిన తర్వాత దీన్ని ఇంటి బయటనైతే పెట్టుకుందామని తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఏ పటమైనా పెట్టుకోవచ్చండి. లక్ష్మీదేవి పెట్టుకోవచ్చు, సరస్వతీదేవి పెట్టుకోవచ్చు అండ్ బాల త్రిపుర సుందరీదేవి ఫోటో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏ అమ్మవారి ఫోటో అయినా పెట్టి మనం ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల పూజ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఇక్కడికి ఏమేమి కావాలి అమ్మవారి పూజకైతే నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ముందుగా అయితే పసుపు, కుంకుమ, పంచామృతం, పువ్వులు, అక్షింతలు అండ్ గంధము ఇవన్నీ నేను రెడీ చేసి అమ్మవారి కుంకుమ పూజకి అయితే రెడీ చేసి అయితే ఉంచుకున్నాను. అలానే వినాయకుడి కోసం వడపప్పు. ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి మొదటి రోజు కాబట్టి అమ్మవారి కోసం కట్టి పొంగల్ అనేది తయారు చేశాను నైవేద్యం కింద. అండ్ అమ్మవారికి తాంబూలం కింద నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. తాంబూలం కూడా నెయ్యి నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఉంటే దీపానికి అయితే వాడుకోవచ్చు. నేను నెయ్యి వేసి దీపం పెడుతున్నాను, మీరు నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కలశ స్థాపన అఖండ జ్యోతి అయితే పెట్టుకోలేదండి. ఎందుకంటే తొమ్మిది రోజు చాలా నిష్టగా నియమాలతో పూజించాలి. అఖండ జ్యోతి అంటే తొమ్మిది రోజులు కూడా ఆ దీపము అలానే ఉండాలండి. కలశ స్థాపన జరిగింది అంటే అక్కడ కలశాన్ని కదిపామంటే అమ్మవారు ఉద్యాపన చెప్పినట్టేనండి. అంటే కలశం కదపగానే అంటే పువ్వులు తీసేటప్పుడు కదు కదులుతూ ఉంటుంది కదా, అది కలిపినట్టు కాదండి. అంటే ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి తీసి కలశాన్ని అయితే పెట్టకూడదు అనమాట. అలా చేస్తే మాత్రం కలశ స్థాపన జరిగిన చోటు నుంచి అమ్మవారు ఇంకా ఉండరనే అర్థము. అఖండ జ్యోతి అంటే మధ్యలో ఎప్పుడైనా కొండెక్కిపోవచ్చు దీపము, ఎక్కినా కూడా అమ్మవారికి క్షమాపణ చెప్పి చెప్పి మళ్ళీ మనం ఆ అమ్మ తల్లి తప్పు జరిగిందని చెప్పేసి మళ్ళీ అఖండ జ్యోతిని అయితే వెలిగించవచ్చు. అండ్ ముఖ్యమైన థింక్ ఏంటంటే ఇవి చేసినప్పుడు బ్రహ్మచర్యాన్ని, ఇంట్లో నీసు వండడం కానీ ఆనియన్స్ తినడం కానీ చేయకూడదు. నేల మీదే పడుకోవాలి. అండ్ ఇవన్నీ పాటించడం చాలా కష్టం అండి. పాటించాలనుకున్న వాళ్ళు పాటిస్తారు. మనం అవన్నీ చేయలేము అనుకుంటే మాత్రం హ్యాపీగా అఖండ జ్యోతి కలసాన్ని అయితే స్కిప్ చేసుకొని మనం మామూలుగా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి రోజుకొక అష్టోత్తరాలు చదువుతూ కుంకుమ పూజ చేస్తూ మనమైతే తొమ్మిది రోజులు దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఉదయం సాయంత్రం రెండు పూటల కూడా మనం దీపాన్ని వెలిగించుకోవాలన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో మనమైతే పూజించుకోవచ్చు. పటానికి మా పూజించుకోవచ్చండి. విగ్రహమే తేవాలని లేదు, కలశ స్థాపన చేయాలని లేదు, అఖండ జ్యోతి పెట్టుకోవాలని కూడా లేదండి. మీరు కావాలనుకుంటే తాంబూలము ఎవరికైనా పిలిచి ఇవ్వవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం మాత్రం మీకు మాత్రమే సొంతం అవుతుంది. లేదంటే ఎక్కడైనా గుడిలోనైనా ఇచ్చేయవచ్చు అనమాట. దాన్ని మీరు పెట్టాలనుకుంటే చీర లేదా జాకెట్టు లేదంటే గాజులు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. వస్త్రం ధారయామి అన్నప్పుడు వస్త్రాన్ని అయితే సమర్పిస్తాము. ఆభరణం దా సమర్పయామి అన్నప్పుడు ఆభరణాన్ని సమర్పిస్తాము. నేనైతే ఈరోజు పెట్టుకోలేదనమాట. దసరా రోజు అయితే నేను పెడతాను అమ్మవారికి. ఇలా తొమ్మిది రోజులు కూడా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ మనం ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అనేది పటానికి పూజ చేసుకోవచ్చు అనమాట. కలసం పెట్టి అఖండ జ్యోతి పెట్టాలని అయితే ఏమీ లేదు. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని మనం కొలుచుకోవచ్చు. అండ్ అఖండ జ్యోతి కలసం పూజ చేసేటప్పుడు మాత్రం చెప్పాను కదండి, ముందే చెప్పాను, నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం తీసుకోవడం, నాన్ వెజ్ వండకూడదు, ఆనియన్స్ తినకూడదు, ఇవన్నీ కూడా కంపల్సరీగా పాటించవలసిందండి. అందుకనే చక్కగా మనం పటం పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అనేది జరుపుకోవాలి. అలాగే నైవేద్యంలో భాగంగా కొబ్బరికాయని తీసుకొని సో అమ్మవారికి అయితే సమర్పించాలి. ఇప్పుడు మనకి అష్టోత్తరాలు బుక్లో చదువుతూ పూజ చేయలేం కాబట్టి నేను ఫోన్లోని పెట్టుకొని కుంకుమ పూజ అయితే మొదలు పెట్టానండి. ఎందుకంటే మనం చదువుతూ పూజ అయితే చేయలేము. మనం పంతులు గారు పిలిపించుకొని చేసుకోలేము అనుకుంటే మా చక్కగా ఫోన్లో అమ్మవారి కుంకుమ పూజ అని టైప్ చేస్తే మనకి ఆటోమేటిక్గా పంతులు గారే ఉన్నది ఏదైనా సెలెక్ట్ చేసుకొని కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫోన్లో పెట్టుకొని కుంకుమ పూజ అనేది మొదలు పెట్టాను. ముందుగా అయితే పసుపు వినాయకుడికి అయితే పూజ అనేది చేస్తున్నాను. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పసుపు గణపతికి ఆది పూజ అనేది జరగాలి. దాని తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అనేది మనం చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పసుపు గణపతిని అక్కడే ఉంచి తొమ్మిది రోజులు పూజించుకోవాలి. తొమ్మిదో రోజు తీసి నీటిలో అనేది మనం వే వేసుకోవచ్చు, గంగలో కలపవచ్చు అనమాట. వినాయకుడికి పూజ చేసిన అనంతరం అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి పూజ అనమాట. అమ్మవారికి ఒక్కొక్కటి పువ్వులు కానీ అక్షింతలు కానీ తీసుకొని అమ్మవారి పాదాలకి చూపి ఆ ప్లేట్లో అనేది మనం పెట్టుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇలానే చేయాలి. కుంకుమ పూజ పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, పాలు, పంచామృతం అన్నీ కూడా ఆ ప్లేట్లో ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకొని అమ్మవారికి అర్పిస్తున్నట్టు మనసులో అనుకొని అమ్మవారి పాదాలకి తాకిస్తూ ఆ ప్లేట్లో పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు అయితే మాత్రం పూజ మనం ఇలా చేసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా నిష్టగా నియమగా ఓం శ్రీ మాత్రే నమః అని జపిస్తూ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మూడు సార్లు అర్చకం అనేది చేసుకోవాలి. దాని తర్వాత రెండు అక్షింతలు వాసన చూసి వెనక్కి వేసుకొని ముక్కు మూసుకొని ఉంచుకొని దండం అమ్మవారికి దండం పెట్టుకోవాలి. దాని తర్వాత అమ్మవారికి పువ్వులు అక్షింతలు సమర్పిస్తూ దాని తర్వాత కలశ స్థాపన అనేది చేయాలి. అంటే కలసం ఉంటే కలశ స్థాపన అని కాదు, అమ్మ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ చేయాలి. కానీ మనం కలసాన్ని పెట్టినట్టు ఊహించుకొని ఇలా ఒక ఒక పాత్రలో నీళ్ళు తీసుకొని దానిపైన చేయి ఉంచి అక్కడ చెప్తున్న మంత్రం చెప్తున్నట్టు మనము చెప్పి కలశ స్థాపన అయితే జరపాలన్నమాట. ఆ నీటిలో ఉన్న పువ్వు తీసి ఇప్పుడు మనం పూజ కోసం ఏమేమైతే సిద్ధం చేసుకున్నామో నైవేద్యాలు అన్నిటి మీద కూడా నీళ్ళు అనేవి చల్లాలి. అమ్మవారికి మనసులో తలంచుకొని దండం పెట్టుకొని మనకు అష్టోత్తర శతనామాలి చెప్పడం రాకపోతే ఓం శ్రీ శ్రీమాత్రే నమః, ఓం శ్రీ శ్రీమాత్రే నమః అంటూ నూట ఎనిమిది సార్లు అమ్మవారికి పసుపు కుంకుమలతో మనం కుంకుమ పూజ అనేది చేయాలండి. నూట ఎనిమిది సార్లు కూడా మనం ఈ మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండాలి. నేను ఫోన్లోనైతే అష్టోత్తర శతనామాలు పెట్టుకుంటూ మనసులో కూడా ఓ శ్రీ మాత్రే నమః అని చెప్పేసి నేను అనుకుంటూ పూజ చేస్తున్నాను అనమాట. నూట ఎనిమిది సార్లు కూడా అనుకుంటూ పూజ అనేది మనం చేసుకోవాలి. ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకోవాలండి. వీలైనంత వరకు కుంకుమ పూజ అనేది మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక దీపారాధనే కాకుండా కుంకుమ పూజ కూడా చేసుకోవాలి. ఇంకొకటండి, అంటే ఒక అఖండ జ్యోతి కలశ స్థాపన ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ముందుగా ఒక ప్రమిదను అయితే తీసుకొని వాటర్లో ఒక ఐదు నిమిషాలు ఉంచి దాన్ని తీసి దాని చుట్టూ పసుపు రాసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మధ్యలో పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని అందులో వడ్లు కానీ గోధుమ గోధుమ గింజలు కానీ వేసుకొని ఈ అఖండ జ్యోతి కోసం తెచ్చుకున్న ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని ఒత్తి వేసుకొని దీపానికి అయితే సిద్ధం చేసుకోవాలి. అలానే కలశ స్థాపన కోసం ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకొని దానికి చుట్టూ పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని దానిపైన ఒక కొబ్బరి కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి ఉంచాలి. దానిపైన ఒక వస్త్రాన్ని అంటే జాకెట్ని కానీ జాకెట్ని పెట్టి గాజులు అనేది వేయాలి. దాన్ని కూడా ఒక ప్లేట్లో మధ్యలో పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టి మధ్యలో ఒక కొంచెం బియ్యం పోసుకొని అమ్మవారి స్థా ఎక్కడైతే మీరు పెట్టాలనుకుంటారో కలశ స్థాపన కాడ అక్కడ పెట్టుకొని అక్కడైతే కలశ స్థాపన అయితే మనం చేసుకోవాలన్నమాట. ఈ కలశ స్థాపన అండ్ మన ప్రమిది కూడా కూడా అఖండ జ్యోతి కూడా ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా నియమాలతో పాటించాలి. చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను. బ్రహ్మచర్యము, నీసు తినడం కానీ ఆనియన్ తినడం కానీ చేయకూడదు, నేల మీదే పడుకోవాలి. నెక్స్ట్ అమ్మవారిని రోజంతా కొలుస్తూ ఉండాలన్నమాట. మనసులో ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని జపిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉండాలి. అమ్మవారికి చాలా ఇష్టమైనది ధూపం అండి. ప్రతిరోజు కూడా ధూపాన్ని అయితే వేయడం మర్చిపోవద్దు. నాకు ఇక్కడ ధూపం వేయడానికి వీలు అవ్వలేదు, అందుకే ధూప్ స్టిక్తో అమ్మవారికి ధూపాన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ప్రతిరోజు మాత్రం ధూపాన్ని వేసి ఆ ఇల్లు మొత్తం చూపిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి కూడా తాంబూలాన్ని అమ్మవారికి నేనైతే సమర్పిస్తున్నాను. ఆభరణం ఏమీ లేదు కాబట్టి ప్రజెంట్ అయితే పువ్వులు పెట్టి ఆభరణం అని చెప్పి పెట్టేశాను అనమాట.
మంగళహారతి అండి. ఇప్పుడు అమ్మలో అమ్మవారికి మంగళహారతి పాట మీకు వస్తే పాడండి, లేదంటే మనం ఫోన్లో పెట్టుకోవచ్చు. అమ్మవారికి మంగళహారతి పాట అంటే చాలా ఇష్టం కాబట్టి నేను పాట పాడుతూ మంగళహారతి అనేది ఇస్తున్నాను. అండ్ మా వారు మా పిల్లలు కూడా దండం అయితే పెట్టుకున్నారు. వాళ్ళ చేత మూడు సార్లు అయితే మాత్రం ఓం శ్రీ శ్రీమాత్రే నమః అని చెప్పించాను అనమాట. పూజ అనేది ఇక్కడితో కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఆ ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు మొదటి రోజు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము కట్టె పొంగలి. తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పెట్టుకోవచ్చు. మీకు శక్తి కొలిది మీకు ఏది కుదిరితే అది పెట్టుకోండి. ఈరోజు కట్టె పొంగలి అనేది తయారు చేశాను. తయారీ విధానం మన షార్ట్స్లో అయితే పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.